నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూగా ఒక కొత్త కోటరీ ఏర్పడింది. ఆ కొత్త కోటరీ ఏర్పడటం, ఆ కోటరీ మాటలు జగన్మోహన్ రెడ్డి వినటం, వాళ్ళ మాటల్లోనే ఆయన ఉండిపోవటం, వాళ్ళ మాటలనే ప్రజల మాటలుగా ఆయన భావించటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతోంది అనే భావన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో బాగా వినిపిస్తోంది. కేవలం క్యాడర్లోనే కాదు, ఆ పార్టీలోని సీనియర్ నేతలు కూడా అదే మాట్లాడుతున్నారు. సో పార్టీలోని సీనియర్ నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సన్నిహితుడిగా పేరున్న వ్యక్తి మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఈయన వైఎస్ఆర్ అస్తమయం తరువాత ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తూనే ఉన్నారు మేకపాటి. సో మేకపాటి ఈ మధ్య తన అసంతృప్తిని కొంత వ్యక్తం చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ ఏర్పడింది, ఆయన వాళ్ళ మాటలనే వింటున్నారు. సో రాజకీయాలంటే ఎదుటి పార్టీ వాళ్ళని తిట్టడమే కాదు, ప్రభుత్వాన్ని తిట్టడం కాదు. సో ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే దాన్ని ఎత్తి చూపించటము, ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నించడము అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చాడు. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవేవీ జరగటం లేదని ఆయన ప్రగాఢంగా విశ్వసిస్తున్నట్టుగా కూడా అర్థమవుతుంది ఆయన మాటలను బట్టి చూస్తే. సో అంతా కూడా కొన్ని విషయాలు డైరెక్ట్గా చెప్పక్కర్లేదు, కొన్ని విషయాలు నర్మగర్భంగానే చెప్తారు. ఆ నర్మగర్భంగా చెప్పిన మాటల్ని, అంటే ఇండైరెక్ట్గా చెప్పిన మాటల్ని అధినేత అర్థం చేసుకొని మార్చుకుంటే డెఫినెట్గా పార్టీకే మంచి జరుగుతుంది అన్నది వాళ్ళ ఫీలింగ్. అయితే జనరల్గా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతని ఎప్పుడైనా చిన్న మాట అన్నా, పార్టీ లైన్ని దాటి ఒక చిన్న మాట మాట్లాడినా డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కాలకేయులంతా కూడా ఆ వ్యక్తి మీద తీవ్రమైన దాడి చేస్తారు. వాళ్ళు చిన్న మాట అంటే చాలు, పార్టీలో ఉండి కూడా పార్టీకి వ్యతిరేకంగా చిన్న మాట మాట్లాడినా చాలు వాళ్ళని రఫాడించేస్తారు. అలా రఫాడించడానికి గతంలో చూసుకుంటే కొడాలి నాని, వల్లభనేని వంశీమోహను, రోజా, అంబటి రాంబాబు, విడదల రజని, అలాగే నందిగామ సురేషు, జోగి రమేషు, ఇలాంటి వాళ్ళంతా రెడీ అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళంతా కూడా సైలెంట్గా ఉన్నారు. రాజమోహన్ రెడ్డి ఈ కామెంట్స్ చేసి దగ్గర దగ్గరగా 2 రోజులు అవుతున్నా కానీ వీళ్ళల్లో ఎవరూ కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేదు. రాజమోహన్ రెడ్డి ఏమన్నా మైండ్ పోయిందా, లేకపోతే చంద్రబాబు దగ్గర ఉన్న లంచం తీసుకున్నావా, లేకపోతే చంద్రబాబు నీకు స్క్రిప్ట్ పంపిస్తే అది చదువుతున్నావా అని అనేసేవాళ్ళు ఈ పాటికి. కానీ ఎవరూ కూడా రాజమోహన్ రెడ్డిని ఒక్క మాట కూడా అనలేదంటే నిజంగా ఆలోచించదగ్గ విషయమే, వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు అన్న విషయమే. అయితే ఇక్కడ రాజమోహన్ రెడ్డి ప్రస్తావించిన ప్రధానమైన మాట ఏంటి? కోటరీ అనే మాట. ఈ కొత్త కోటరీ, జగన్మోహన్ రెడ్డి చుట్టూతా ఉన్న కొత్త కోటరీ వల్లే పార్టీకి నష్టం జరుగుతుంది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అసలు కాబట్టి ఇప్పుడు అసలు కొత్త కోటరీ ఏంటి, పాత కోటరీ ఏంటి అనే విషయాన్ని మనం ఇక్కడ చూద్దాం.
పాత కోటరీ. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ రాజశేఖర్ రెడ్డికి చాలా అనుకూలంగా ఉండే వ్యక్తులతో ఉన్న కోటరీ. సో వీళ్ళల్లో ఎవరెవరున్నారనేది చూస్తే కనుక విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, మైసూరారెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి, కొణతాల రామకృష్ణ. అయితే నేను కొండా సురేఖ పేరు రాయలేదు. కొండా ఫ్యామిలీ కూడా ఈ పాత కోటరీలోనే ఉంది. ఎప్పుడైతే 2009లో వైఎస్ఆర్ చనిపోయారో అప్పుడు కాంగ్రెస్ పార్టీని వీడి కొండా సురేఖ బయటకు వచ్చేశారు. సో కొండా సురేఖ బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే ఉంటారని అనుకున్నారు. సో అయితే కొన్నాళ్ల తరువాత వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత కొన్నాళ్లకి ఇక్కడ తెలంగాణ వాదం వచ్చింది. తెలంగాణ వాదానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడంతో కొండా ఫ్యామిలీ వైసీపీ నుండి బయటకు వెళ్ళిపోయింది. సో మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదన్నట్టుగా దూరం జరిగిపోయారు. సో కాబట్టి నేను కొండా ఫ్యామిలీ గురించి ఇక్కడ మెన్షన్ చేయలేదు. కాకపోతే వీళ్ళల్లో విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి మాత్రం, బాలినేని శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా కూడా పార్టీ కోసం ఎంత కష్టపడ్డారు, అలాగే మైసూరారెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి వీళ్ళంతా కూడా పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డిని సీఎం అభ్యర్థి, ఇతను చేయగలడు, ఇతను సాధించగలడు, ఇతనికి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించదగిన వ్యక్తి అని చెప్పేసి ప్రజల్ని నమ్మించే విషయంలో కూడా చాలా సక్సెస్ అయ్యారని చెప్పాలి. అందుకని 2009 తర్వాత 2010లో ఏమో మొత్తానికి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటి స్థాపించబడటం, సో ఆ పార్టీ కోసం క్యాడరు అలాగే నాయకులు వచ్చి చేరిపోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో, ఇలాంటివన్నీ మనం చూసాం. సో ఈ క్రమంలో బాగా ఉపయోగపడింది వీళ్ళు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి అయితే 2019 ఎన్నికల ముందు కావచ్చు, 2014 ఎన్నికల్లో కావచ్చు, పార్టీ కోసం ఎంత కష్టపడ్డారనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఆ టైంలో వాళ్ళు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది సభ్యులు అనేది ఏర్పడడం కూడా దాదాపుగా 60 మందో 70 మందో ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2014 టైంలో. సో వీళ్ళంతా కూడా అంతమందిని ఎన్నుకోబడ్డానికి వాళ్ళ కృషి ఫలితం ఉందని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ముఖ్యంగా 2019కి వచ్చేసరికి టీడీపీ అండ్ బీజేపీకి మధ్య పొరపొచ్చాలు కూడా వచ్చాయి. దీన్ని క్యాష్ చేసుకున్నారు విజయసాయిరెడ్డి. సో కాబట్టే వైసీపీని తీసుకువెళ్ళి బీజేపీకి అటాచ్ చేశారు. చక్కగా అంటే లక్కా బంగారం లాగా అంటుకుపోయాయి YSR Congress party and BJP 2019 టైంలో లక్కా బంగారం లాగా అంటుకుపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో విజయం కూడా సాధించింది, జగన్ సీఎం కూడా అయ్యారు.
151 సీట్స్ కూడా వచ్చాయి వైసీపీకి. సో ఇదంతా కూడా ఈ కోటరీలో ఉన్న వాళ్ళ పుణ్యమే. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఈ కోటరీలో ఉన్న వ్యక్తులు ఏవైతే చెప్పారో అవన్నీ విన్నాడు కాబట్టే ఈ ఫలితాలు వచ్చాయి. 151 సీట్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సీఎం అవటం కావచ్చు, ఇక్కడ వైసీపీ బీజేపీ తోటి ఎమర్జ్ అవటం కావచ్చు. అంటే డైరెక్ట్గా పొత్తు పెట్టుకోలేదు, కానీ వాళ్ళు ఒక రకంగా మంచి అండర్స్టాండింగ్ తోటి ముందుకు వెళ్తున్నారనేది మాత్రం అందరికీ తేటతెల్లమైన అంశమే. ఇక 2024 ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఈ కోటరీలో ఉన్న వాళ్ళందరూ కూడా మారిపోయారు, కొత్త కోటరీ వచ్చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన చుట్టూ చేరిన వాళ్ళంతా కొత్త వాళ్లే. సో వాళ్ళల్లో ముఖ్యంగా చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి, ఈయన 2019 ఎన్నికల ఆ టైంలో సాక్షికి సంబంధించిన వ్యవహారాలు, ఆ పత్రికకి సంబంధించిన వ్యవహారాలు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలు మాత్రమే చూసుకునేవాడు, కానీ పార్టీ వ్యవహారాల్లో ఎక్కడా చేతులు పెట్టలేదు. కానీ 2019కి వచ్చేసరికి సజ్జల రామకృష్ణారెడ్డి మొదట్లో అంతా కూడా ఏమనేవాళ్ళంటే మనకు గుర్తే, సకల శాఖ మంత్రి అనేవాళ్ళు. సజ్జల అంటే సకల శాఖ. సో అలాంటిది కూడా 2019 తర్వాత అంటే 2024కి దగ్గర దగ్గరికి వచ్చేస్తుంది అనుకున్న టైంలో షాడో సీఎం అయిపోయాడు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు కలవాలి అంటే అయితే ఇక్కడ ముందు సజ్జల రామకృష్ణారెడ్డిని కలవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి అవైలబుల్గా లేకపోతే కృష్ణమోహన్ రెడ్డో లేకపోతే ధనుంజయ రెడ్డో వీళ్ళనే కలవాలి. సో ఈ విషయం మీద ఎమ్మెల్యేలు మంత్రులు ఎంతగా రగిలిపోయారు అంటే మా పార్టీ అధినేత మాకు సీఎం, అంటే రాష్ట్రానికి సీఎం, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని మేమే కలవడానికి వీల్లేదా అనే స్థాయిలోకి వెళ్ళిపోయారు. ఇక అవినాష్ రెడ్డి వ్యవహారం చెప్పే పనే లేదు, పార్టీలో ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక వైవి సుబ్బారెడ్డి డెఫినెట్గా పార్టీలో ఆయనకి కీలకమైన పాత్రే ఉంది. గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా మంచి పాత్రే ఉంది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎంతలా తొక్కేశారు ప్రకాశం జిల్లాలో అనేది మనం అంతా కూడా చూసాం. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడింది 2019లో అంటే దానిలో బాలినేని శ్రీనివాసరెడ్డి పని ఎంత ఉంది, ఆయన కృషి ఎంత ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ అటువంటి వ్యక్తిని కొత్త కోటరీ వచ్చేశాక జగన్ దూరం పెట్టేశాడు. ఇక వైవి సుబ్బారెడ్డిని దూరం పెట్టకుండా పెట్టాడు. అంటే కోటరీలో నుంచి బయటకు పంపించినట్టు ఉంది, పంపించినట్టు ఉంది. ఎలా అంటే ఆయనకి టీటీడీ చైర్మన్ పదవి కట్టబెట్టేసి ఆయన్ని సైలెంట్ చేసేసాడు. అంటే టీటీడీ చైర్మన్ పదవిలో ఉంటే రాజకీయాలు మాట్లాడకూడదు కదా, సో ఆయన్ని ఒక రకంగా మూతికి ప్లాస్టర్ వేసేసి పక్కన కూర్చోబెట్టేశాడు. ఇక కొత్త వాళ్ళంతా వాళ్ళ ఇష్టారాజ్యంగా పార్టీని నడిపించారు. అంటే వెనక ఉండి పార్టీని నడిపించింది వీళ్ళు, కానీ ఫోటో మాత్రం జగన్మోహన్ రెడ్డిది. దీంతో ఏమైంది, పార్టీకి వైసీపీకి పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఈ డ్యామేజ్ ఎంత అయింది అంటే పూడ్చుకోలేనంత అయింది. సో ప్రజలెవరూ కూడా జగన్మోహన్ రెడ్డిని విశ్వసించలేని స్థాయికి వెళ్ళిపోయారు. 2024 ఎన్నికల్లో కూటమి ఏర్పడింది.
ఎన్నికల నాటికి కూటమి ఏర్పడి మొత్తం 164 సీట్లతో స్వీప్ చేసేసింది, క్లీన్ స్వీప్ చేసింది. ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. కేవలం ఈ కొత్త కోటరీ వల్లే ఇలా జరిగింది అని చెప్పేసి ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని క్యాడరు, కొంతమంది నేతలు అసంతృప్తితో ఉన్నారు. అయితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొందరు నేతలు ఇప్పటికీ కూడా ఎందుకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి మారతారో లేదు ఇంకో సంవత్సరం చూద్దాము, ఈ సంవత్సరం లోపల జగన్మోహన్ రెడ్డి కనుక మారకపోతే ఇదే వైఖరి ఉంటే వీకెండ్ పొలిటీషియన్ లాగా బెంగళూరు నుంచి సాయంత్రం సాయంత్రం వచ్చేసి రేపుండి మళ్ళీ ఎల్లుండి వెళ్ళిపోయేలాగా ఇదే కంటిన్యూ చేస్తే మనం అసలు వేరే పార్టీలోకి వెళ్ళిపోవటం బెటరు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇదే వైఖరితోటి వ్యవహరిస్తే ఎక్కువ నాళ్ళు మన్నదు రాజకీయాల్లో, దానివల్ల మన పొలిటికల్ లైఫ్ కూడా డ్యామేజ్ అయిపోతుంది అని చెప్పేసి కొంత ఫీలింగ్లో ఉన్నారట వాళ్ళు. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అలా అనుకునే వాళ్ళలో, గతంలో టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, గతంలో బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు అదే ఫీలింగ్లో ఉన్నారట. ఉత్తరాంధ్రలో ఉన్నారు, ప్రకాశం జిల్లాలో కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కొన్ని నియోజకవర్గాలు మిమ్మల్ని ఇన్ఛార్జిగా పెడతాను అని చెప్తే కూడా సార్ ఇప్పుడే వద్దు, కొంచెం టైం తీసుకుంటాము, కాస్త ఆగండి అని చెప్పేసి బ్రేక్ ఇచ్చి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారట. సో ఇదంతా కూడా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి తన చేజేతులా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగా పేకమేడలా కట్టుకుంటూ వచ్చారో దాన్ని మళ్ళీ అలాగే పేకమేడలాగా కూల్చేసేలాగా ఉన్నారు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరే మదన పడుతున్నట్టుగా తెలుస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి పాత కోటరీ బాగుందా, కొత్త కోటరీ బాగుందని మీరు అనుకుంటున్నారా? సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ పాత కోటరీని ఆశ్రయిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తుందా, లేకపోతే కొత్త కోటరీకి కూడా ఆ సత్తా ఉందనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డికి సాక్షిలో కూడా ఒక కీలకమైన పదవి ఇస్తున్నారట. గతంలో ఆయన మొత్తం YSR Congress party social media వ్యవహారాలన్నీ చూసుకున్నారు. సో సోషల్ మీడియాని 2024 ఎన్నికల ముందు ఆయనే నడిపించారు. గతంలో సోషల్ మీడియా వ్యవహారాలన్నీ ఈయన విజయసాయిరెడ్డి చూసుకునేవాళ్ళు 2019 వరకు కూడా. 2019 తర్వాత కూడా కొన్నాళ్ళు ఆయనే ఉన్నారు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా. కానీ ఆ తర్వాత సజ్జల భార్గవరెడ్డిని తీసుకొచ్చి పెట్టారు. సో ఇప్పుడు ఆ సజ్జల భార్గవరెడ్డికే సాక్షిలో ఒక కీలకమైన, అంటే సాక్షి ఛానల్కి సంబంధించి, సాక్షి పత్రికకి సంబంధించి డిజిటల్కి బాధ్యతలు అప్పగించబోతున్నట్టుగా టాక్ నడుస్తుంది. మరి అది ఎంతవరకు వెళుతుందో చూడాలి. మరి మీరేమంటారు? సో కొత్త కోటరీ అయితే బెటరా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాత కోటరీని తీసుకొచ్చి పెట్టుకుంటే బెటర్ అవుతుంది అనుకుంటున్నారా? అసలు పాత కోటరీ మళ్ళీ వస్తుందా? బాలినేని శ్రీనివాసరెడ్డి మళ్ళీ వైసీపీలోకి వస్తారా? మైసూరారెడ్డి వైసీపీలోకి వస్తారా? మేకపాటి రాజమోహన్ రెడ్డి అయితే ఉన్నారనుకోండి. కొణతాల రామకృష్ణ చక్కగా ఇప్పుడు జనసేనలో పనిచేస్తున్నారు, మరి ఆయన అయితే వస్తారో రారో డౌటే. విజయసాయిరెడ్డి వస్తారనుకుంటున్నారా వైసీపీలోకి మళ్ళీ తిరిగి? సో ఇదంతా కూడా ప్రశ్నలుగా మారిన అంశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.